రాష్ట్ర ప్రభుత్వంపై వస్తున్న వ్యతిరేకతను ప్రజల వద్దకు తీసుకువెళ్లి ప్రజలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు సమాయత్తం చేయాలని tirupati వైకాపా నియోజకవర్గ సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి తెలిపారు. ఎన్నికలకు ముందు సూపర్ 6 హామీలతో గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వం ఇంతవరకు ప్రజల సమస్యలను పట్టించుకున్న దాఖలాలు లేవని అన్నారు. చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తు చేస్తూ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భూమన అభినయ్ రెడ్డి విచ్చేసి నాయకులు, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలను ప్రజల దృష్టికి తీసుకువెళ్లే బాధ్యత వైకాపా నాయకులు, కార్యకర్తలు తీసుకోవాలని అన్నారు. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు నియోజకవర్గ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని అన్నారు.
వీళ్ళందరితోని ఈ కార్యక్రమాలను నిర్వహించేటటువంటి అవసరం వచ్చింది. ఇంకా అలాంటి కార్యక్రమాలు రాష్ట్ర శాఖ కోకొల్లలు డిజైన్ చేయబోతోంది. మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలన్న విషయాన్ని తెలియజేస్తున్నా. నిజమే, మనం ఓడిపోయి ఉండొచ్చు, మనం కేవలం 11 సీట్లకే పరిమితమై ఉండొచ్చు. కానీ ఆ 11 సీట్లకు పరిమితం అవ్వడానికి గల ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు గారి నయవంచన అన్నటువంటి విషయాన్ని మర్చిపోద్దండి. పదే పదే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా మేము అద్భుతమైనటువంటి పథకాలను ఇస్తాం, ఇంతకంటే మెరుగైనటువంటి పథకాలు ఇస్తాం, ఈ పథకాలన్నింటినీ కూడా కొనసాగిస్తామని నోటికొచ్చిందల్లా చెప్పి ప్రజలని నమ్మించి వంచన చేసి అధికారంలోకి వచ్చారు. ఈరోజు వాళ్ళు మన గత ప్రభుత్వంలో మనం అమలు చేసినటువంటి సంక్షేమ పథకాల దీంతో పోలిస్తే వీళ్ళు చేసింది ఆవగింజంత కూడా లేదు. మనం ఒత్తిడి పెడితే ఏదో ఒకటి ఇవ్వడం, అది కూడా అరాకొరాగా ఇవ్వడం, సంవత్సరం తర్వాత తల్లికి వందనం మొన్న రిలీజ్ చేయడం, ఇవన్నిటినీ ఎత్తి చూపేదే ఈ చంద్రబాబుస్ మేనిఫెస్టో, అంటే రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో. మీ చుట్టుపక్కల QR codes ఉన్నాయి.